Hi, hello, నమస్తే, welcome to Y R T V. నేను మీ జర్నలిస్ట్ తన్వి. ప్రజెంట్ అయితే మనం గాంధీ భవన్ దగ్గరకు వచ్చేసినాం. బా గాంధీ భవన్కి వైఆర్టీవీ ఎందుకు వచ్చింది అంటే ఇక్కడ సోనియమ్మ గాంధీ బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు కాంగ్రెస్ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు. గతంలో రేవంత్ రెడ్డి ఏమన్నారంటే తెలంగాణ బలిదేవత అని చెప్పేసి అనడం జరిగింది. అదే బలిదేవతని ఈరోజు మనం అక్కడ బ్యానర్ చూసుకున్నట్లయితే తెలంగాణ ఇచ్చిన మన సోనియమ్మకి జన్మదిన శుభాకాంక్షలు అని చెప్పేసి అక్కడ ఒక పెద్ద బ్యానర్ పెట్టడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో విజయోత్సవాలు కూడా జరుపుకుంటున్నారు. విజయోత్సవాలు దేనికి జరుపుకుంటున్నారు అని చెప్పేసి కూడా చాలామంది జనాలు దానిపైన మాట్లాడుకోవడం జరుగుతుంది. సో ఏవైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చినారో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వంద రోజులలో ఆరు గ్యారెంటీలు నెరవేరుస్తామని చెప్పేసి వంద రోజులలో ఆల్రెడీ వన్ ఇయర్ అయింది. ఏ మహిళకి రెండు వేల ఐదు వందలు రావట్లేదు. పింఛన్ రెండు వేలు ఉన్న పింఛన్ నాలుగు వేలు చేస్తా అని చెప్పడం జరిగింది. ఆ నాలుగు వేలు కూడా ఎవరికి వస్తలేదు. వడ్లకి వడ్లు పండించే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఐదు వందల బోనస్ ఇస్తా అని చెప్పేసి గతంలో చెప్పడం జరిగింది. గతంలో ఎప్పుడు సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తా అని చెప్పేసి ఎక్కడ ఏ సభలో అయితే చెప్పడం అయితే జరగలేదు. కానీ ఎండ్ ఆఫ్ the day సన్న బియ్యాలకు మాత్రం, సన్న వడ్లకు మాత్రమే ఐదు వందల రుణమాఫీ చేస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి మళ్ళీ ఒక అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఇట్లా దేని గురించి మాట్లాడుకున్నా కానీ తెలంగాణలో రేవంత్ రెడ్డి చేసింది అయితే ఏం లేదు అని చెప్పేసి ఆల్రెడీ సోషల్ మీడియాలో మనం చూస్తూనే ఉన్నాము, ప్రజల దగ్గరికి పోయి కూడా మనం చూసుకున్నాము. సో ఇదే అంశంపై నేను ఇక్కడ ఇందాక ఒక లీడర్తో మాట్లాడితే కాంట్రవర్సీ అవుతుంది, అలాంటి క్వశ్చన్స్ అడగొద్దు అని చెప్పి కూడా ఇందాక ఒక లీడర్ చెప్పడం జరిగింది. అంటే వాళ్ళ పార్టీలో ఉన్న నాయకులకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, వాళ్ళకి ఒక క్లారిటీ లేదు. వాళ్ళకు కూడా తెలిసిపోయింది తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత cm revanth reddy ఇచ్చిన హామీలు ఏవైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో అవి ఏవి నెరవేరలే. ఒక బ్రీ ఫ్రీ బస్ తప్ప. ఫ్రీ బస్ కూడా మనం చూసుకున్నట్లయితే పొద్దున్న లేస్తే పొద్దున్న లేస్తే తిట్ల పురాణంతో మహిళలు బస్సులలో కొట్లాడుకోవడం చూసుకుంటున్నాము, కొట్టుకుంటుందని చూస్తున్నాము. సో ఇలాంటివి ఇంకా మాట్లాడుకుంటే ఇంకా చాలా ఉన్నాయి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా మంది ఉన్నారు, కానీ చాలా మంది కూడా ఎవరు మాట్లాడడానికి యాక్సెప్ట్ చేస్తలేరు. ఎందుకు అని అంటే వైఆర్టీవీకి భయపడుతున్నారా దేనికో కూడా అర్థం అవ్వట్లేదు. కానీ వాళ్ళు కాంట్రవర్సీ అవుతుంది అని చెప్పేసి అని అంటున్నారు. వాళ్ళకి వాళ్ళ దాంట్లోనే క్లారిటీ లేదు. ఇందాక నేను ఒక క్వశ్చన్ కూడా అడిగిన, రుణమాఫీ తెలంగాణలో ఎంతమందికి జరిగింది అని చెప్పేసి. సో ఇరవై ఐదు లక్షలు అని చెప్పేసి ఇందాక ఉన్న లీడర్ చెప్పడం జరిగింది. మొన్న సభలోనేమో ఇరవై ఐదు కోట్ల రుణమాఫీ చేసినామని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్నాడు. మళ్ళీ నిన్న నల్గొండ సభకి సంబంధించిన సభలో చూస్తే ఇరవై ఒక్క కోట్ల రుణమాఫీ చేసినామని చెప్పేసి cm revanth reddy అనడం జరిగింది. సో మనం పబ్లిక్ తో కూడా ఈరోజు, ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అవుతుంది, వన్ ఇయర్ అవుతుంది, వాళ్ళు సెలబ్రేషన్స్ కూడా చేసుకుంటున్నారు. అండ్ ఒక క్లారిటీ కూడా ఇందాక మాట్లాడిన పొలిటికల్ లీడర్తో మాట్లాడిన పర్సన్ కూడా చెప్పిండు, అవును హస్తం గుర్తే కనిపిస్తుంది అని చెప్పేసి. ఇది ఇప్పటికున్న అప్డేట్స్. Thank you.